కన్నుకు మైయழகு, కవితైக்கு పొయ్యழகு, అమరైக்கு పూవழகு, అవనుக்கு నానழகு. హాయ్ అండి. ఈ పాట తమిళ పాట ఎందుకు పాడుతున్నాను అంటే ఈ వీడియోకి సంబంధించిన విషయం చాలా ఉంది ఈ పాటలో. కన్నుకు మై అళగు అంటే కంటికి కాటుక అందంగా ఉంటుంది. తర్వాత కవితకు పొయ్యి అళగు, కవిత కవితకి కవిత్వానికి పొయ్యి అంటే ఏంటంటే అబద్ధం, అళగు అందం అనమాట. అళగు అంటే అందం. సో ఏంటంటే కంటికి కాటుక అందం, కవిత్వానికి అబద్ధం అందం. అమరైక్కు పువ్వళగు, మరణించిన వాళ్ళకి ఫోటోలకి పువ్వు పెడతాం కదా, అది అందం. మరణి అమరైక్కు పువ్వు అళగు, అవనుక్కు నాన్ అళగు, అవనుక్కు నాన్ అళగు, అతనికి ఆయనకి నేను అందం అని ఒక అందమైన ఒక స్త్రీ తన ప్రియుడిని ఉద్దేశించి పాడుతూ ఉంటుందన్నమాట. అట్లాగే మనం ఇవాళ నాగభూషణం గారి గురించి, ఆయన ఆయనకి ఏమి భూషణమో, ఏమి అందమో, ఏమి అందాన్ని ఇస్తుందో అది మనం ఇవాళ చెప్పుకుందాం. ఈయన గొప్ప ప్రబుద్ధుడండి. ఈయన గుంతకళ్ళు ఆర్డీఓ ఆఫీసులో పనిచేసే మహానుభావుడు ఈయన. ఈయన ఏంటంటే ఈయన చాలామంది ఆర్డీఓలో ఏ అసిస్టెంట్ ఏఓగా ఏఓగా పనిచేస్తున్నారు. ఏఓ గారు అందాం. ఎందుకంటేనండి మనం ఎప్పుడైనా రెవెన్యూ ఆఫీసులకి వెళ్తే మనం ఇట్లా చేతులు కట్టుకుని నుంచోవాల్సి వస్తుందండి. వాళ్ళు అసలు చాలా ఒక ఒక రకమైన ఒక దిక్కుమాలిన ఒక దరిద్రపు రివాల్వింగ్ చైర్ ఒకటి వేస్తూ వేసుకుంటారు, ఒక కేన్ది, కేన్తో అల్లబడినది. నాకు తెలిసి ఇప్పుడు ఎట్లా ఉన్నారో మరి నాకు తెలీదు. అయితే వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఒక ఒక టర్కీ టవల్ ఒక ఒక రకం, ఎందుకంటే వీళ్ళందరూ కూడాను ఏంటంటే ఒక పాత వాసనలు, ఒక ఒక రకమైన స్టేల్ అయిపోయిన ఒక ఫ్యాషన్ని అవలంబిస్తూ అదే చాలా గొప్పగా ఉన్నాం అనుకుని సఫారీ డ్రెస్సులు కూడా వేసుకుంటారండి. అది ఇవన్నీ అవుట్డేటెడ్ అనమాట. ఈ అవుట్డేటెడ్ అన్నీ కూడా వాళ్ళు అవలంబిస్తూ ఎప్పుడో ఏవో ఒక దిక్కుమాలిన ఒక టప్పర్ వేరు బాటిల్స్లో నీళ్లు తాగుతూ ఇట్లాంటివి ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. అయితే వీళ్ళు ఏంటంటే రెవెన్యూ ఆఫీషియల్స్ ముఖ్యంగా ఏం చేస్తూ ఉంటారంటే వీళ్ళు చాలా తనకు తమకి తాము పైనుంచి దిగి వచ్చిన పెద్ద పెద్ద మన సినిమా హీరోలు అనుకుంటా వాళ్ళు అనుకుంటారు కదా, అట్లా వీళ్ళు కూడా అట్లాగే అనుకుంటారు రెవెన్యూ డిపార్ట్మెంట్లో కాబట్టి. అయితే ఎందుకు అంటే ఏం లేదు, తెల్లవారు లేచిన తర్వాత ఎంతోమంది ఎన్నో రకాల పనులతో వస్తూ ఉంటారు ఆఫీసులకి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఆర్డీఓ ఆఫీస్ అంటే చాలా ముఖ్యమైనవి, చాలా విషయాలు ఉంటాయన్నమాట. ఇవాళ మీకు మాకు ముఖ్యమైనవి కాకపోవచ్చు, కానీ వాళ్ళకి ప్రాణాంతకమైన పనులు అనమాట ఇవన్నీ కూడా, ఎవరైతే వెళ్తారో వాళ్ళు వాళ్ళకి. అయితే ఈయన వీళ్ళందరూ పోజులు పెట్టేసి అసలు అసలు ఎంత పోజులు పెడతారంటే oh my god, oh my god, నేను చెప్పలేను అసలు వీళ్ళ దిక్కుమాలిన పోజులు, వీళ్ళ పోజులు మండిపోను అసలు. అయితే ఈయనేం చేస్తున్నాడంటే అక్కడ మామూలుగా అలసిపోయి నిద్రమొహం వేసి కూర్చుంటారు కదా వీళ్ళు. అట్లా కాకుండా ఈయన ఏం చేస్తున్నాడంటే మామూలుగా మా నాకు తెలిసి టూ థౌజండ్స్ టూ టూ థౌజండ్స్లో కావచ్చు, నైంటీస్లో కావచ్చు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్సు లేకపోతే పెద్ద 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 గెజిట్ గెజిటెడ్ ఆఫీసర్స్ వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు వాళ్ళకు ఒక రూమ్ ఉంటుంది, వాళ్ళకు యాంటీ రూమ్ కూడా ఉంటుంది. యాంటీ రూమ్ అంటే పక్కన ఒక రూమ్ అనమాట. అనేక కార్యకలాప కలాప కలాపాలు చేసుకుంటూ ఉంటారన్నమాట వాళ్ళు, పరమ వ్యక్తిగతమైన కలాపాలు మిగిలినవి కూడాను. ఎవరన్నా ఆ రోజుల్లో ముఖ్యంగా ఒక ఇరవై ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల వెనకాలకి వెళ్తే ఎవరన్నా ఆడపిల్లలు వస్తే కూడాను ఇక్కడికి రండి కాఫీ తాగుదాం అన్నట్టుగా కూడాను ఇక్కడ వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోయి చచ్చిపోయారు అనుకోండి, కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది రిజై రిజై రిటైర్ అయిపోయారు కొంతమంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ప్రబుద్ధుడే అంటే అక్కడ యాంటీ రూమ్లలో ఒక బెడ్ కూడా ఉంటుందన్నమాట. ఆ యాంటీ రూమ్లో బెడ్ ఉంటే వాళ్ళు అట్లా పడుకుని లేకపోతే అక్కడ కూర్చుని ఆనందంగా చాలా చాలా వాళ్ళ ఆనందం పొందుతూ ఉంటారన్నమాట. వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ఉద్యోగం తాలూకు వాళ్ళకి వాళ్ళకి నచ్చిన విధంగాను వాళ్ళకి ఆ పదవిని ఆనందిస్తూ భో ఆ భోగంలో ఉండిపోయి. అయితే ఇప్పుడు ఈ ఫలానా వాడు ఈ నాగభూషణం మాత్రం ఏం చేస్తున్నాడు, ఏవో గారు ఆయన ఏకంగా ఒక బెడ్డే ఏర్పరచు ఏర్పరచుకున్నాడు ఆయన ఆఫీస్ రూమ్లో. ఆ బెడ్ పన ఈయనకు ఒక బెడ్, దుప్పటి, పరుపు, ఒక మడత మంచం అన్నీ వేయించుకున్నాడు. బాగానే ఉంది. ఇంకా నయమే, ఇంకా భార్యను భార్యను తెచ్చుకోవాలి, లేకపోతే పెళ్ళి కాకపోతే ప్రియురాలను తెచ్చుకోవాలి, ఇక్కడే కాపురం పెట్టాలి, ఇక్కడే పిల్లల్ని కనాలని కూడా అనుకోవటం లేదు, అను అనుకోలేదు పాపం బహుశా. ఎందుకంటే పాపం అంతటితో ఆపేసేసాడు, బాగుండదు, అసహ్యంగా ఉంటుందని అనుకున్నాడేమో. మన మీద జాలి జాలి తలిచి ఉండొచ్చు, లేకపోతే మన మీద లేకపోతే పాపం చూసేవాళ్ళు మరి బాగుండదు, మరి ఎబ్బెట్టుగా ఉంటుంది, లేకపోతే కొలీగ్స్ వాళ్ళు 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 అసహించుకోవటం కాదు, వాళ్ళు కుళ్ళుకుంటారు అని పాపం ఏదో ఏదో మొత్తం పెద్ద మనసు చేసుకుని ఏవో గారు మాత్రము అట్లాంటి ఫ్యామిలీ సెటప్లు ఏం పెట్టుకోలేదు. కానీ అదర్ దాన్ ఫ్యామిలీ సెటప్ అన్నీ చక్కగా పెట్టుకున్నాడని వార్తలు వస్తున్నాయండి. కాబట్టి ఏంటంటే పాపం నాగభూషణం గారికి మాత్రము అసలు పద్మభూషణ్ లాంటి అవార్డు ఇవ్వాలండి అసలు, లేకపోతే లేకపోతే బెడ్ భూషణ్ అనే అంటే బెడ్డే ఆయనకి భూషణం అనమాట, అంద అంద అలంకరణ అనమాట. భూషణం అంటే అలంకరణ. కాబట్టి బెడ్ భూషణ్ అనే ఒక ఒక చక్కటి ఒక పదవి ఒక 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 అవార్డు ఇస్తే చాలా బాగుంటుంది. ఇంకా నుంచి పద్మభూషణ్కి, పద్మవిభూషణ్కి బెడ్ భూషణ్, బెడ్ విభూషణ్ కూడా ఇస్తారేమో మరి కేంద్ర ప్రభుత్వానికి, వాళ్ళ ఆఫీసర్లకి, వాళ్ళకి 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 కనుక దృష్టిలో వెళ్తే కనుక ఇది జరిగే జరిగే అవకాశం ఉందన్నమాట. అదండి సంగతి. కాబట్టి మనం అందరం కూడా చాలా అప్రిషియేట్ చేద్దాము ఈ ఏఓ గారిని. సో చక్కగా వాళ్ళు పై అధికారులు కూడాను చక్కగా ఇవన్నీ ఉపేక్షించి చక్కగా ఆనందిస్తున్నారేమో, అప్రిషియేట్ చేస్తున్నారేమో ఈయన గారిని. కాబట్టి ఏంటంటే మనం కూడా అప్రిషియేట్ చేద్దాం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.